సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సాయిరాం ఎంక్లేవ్ కుమ్మన్ నిర్మాణాన్ని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటి శ్రీనివాస్ గౌడ్ తన సొంత నిధులతో పూర్తి చేయించిన నేపథ్యంలో ఈరోజు జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరై ముఖ ద్వారాన్ని ప్రారంభించి కాలనీ వాసుల అభినందనలు అందుకున్నారు. కాలనీ అధ్యక్షులు ఎల్లాస్వామి, బీరంగూడ దేవాలయ చైర్మన్ సుధాకర్, మున్సిపల్ అధ్యక్షులు శశిధర్ కృష్ణ, సత్యనారాయణ, నాగరాజు, రవీందర్, ప్రవీణ్, అమర్, కాలనీ వాసులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మా సగం సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు, సమస్త దేవత అనుగ్రహ సిద్ధిరస్తు.
కాంగ్రెస్ పార్టీ ప్రియతమ నేత మన కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, అదే కమాన్ దాత కూడా తను. సో అలాగే మన అమీన్పూర్
ఏర్పాటు కూడా ఇరవై ఐదేళ్ళు అవుతుంది. కానీ మున్సిపల్ కమిషనర్ కమిషనర్ ఆఫీస్ కు అతి దగ్గరలో ఉంది. ఈ దగ్గరలో ఉన్న గత పాలకులకు మేము అనేక సార్లు విన్నవించుకున్నాం. ఈ రోజు కాదు రేపు అనుకుంటూ మాకు కొద్దిగా కాలయాపన చేశారు. ఒక్క డ్రైనేజ్ విషయంలో మాత్రం స్థానిక కౌన్సిలర్ కానీ మన చైర్మన్ గారు కానీ మాకు సపోర్ట్ చేసి ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చారు. మిగతా ఈ ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి రోడ్లు చాలా ఉన్నాయి. ఆ రోడ్లు మాత్రం ఇప్పటికీ ఇబ్బందికరంగానే ఉన్నాయి. వాటిని అనేక సార్లు వాళ్ళకి మెమోరాండం రూపం కానీ మేము పర్సనల్ గా ఫ్యామిలీతో కానీ వెళ్ళి కలిసినప్పుడు ఖచ్చితంగా మీకు రోడ్లు వేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ పదవి కాలం ముగిసింది. కానీ మా రోడ్లు యథాస్థితిలో అదే విధంగా ఎప్పుడైతే ఖాళీ ఏర్పడిందో ఆ ఖాళీ ఏర్పడినట్టు రాళ్ళు రప్పలతోనే ఈ రోజు కూడా ఉంది. ఇదే విధంగా ఈ రోజు విస్తీర్ణం పెరిగింది, ప్లస్ రెండో వంతు ఖాళీలో జనసంఖ్య కూడా పెరిగింది. దానికి తగ్గట్లు ఈ యొక్క ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో ఆ నిర్మాణం కూడా సరిగ్గా చేయలేదు. దాన్ని కూడా మేము ఇప్పుడు కొంత బాధ పడుతున్నాం. భవిష్యత్తులో అధికారులు కానీ ఇంకేమైనా రాజకీయ నాయకులు కానీ స్పందించి భవిష్యత్తులో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మెరుగుపరచాలని చెప్పి కోరుకుంటూ, ఏదైతే మనకు ఈ రోజు ఈ పెద్ద కాలనీ ఇంత ఉన్నా కూడా చిన్న చిన్న కాలనీలకు ఒక రికగ్నైజ్డ్ ఒక వ్యవస్థ ఉండేది. కానీ ఈ కాలనీకి రావాలంటే మేమేం చెప్పేవాళ్ళం, చూడడానికి మాకు దాదాపు ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయి. ఇక్కడ వేల మంది ఇక్కడ నిర్వాసితులు ఉన్నాం. కానీ ఇక్కడ రావాలంటే మేము ఏదో ఆ స్కూల్ పద్మావతి కాడికి రండి, లేకపోతే ఫలాని మున్సిపల్ ఆఫీసులు కొంచెం స్టేట్ గా రండి, మా వాళ్ళని అక్కడ నిలబెడతా అక్కడ మిమ్మల్ని పికప్ చేసుకుంటా అని చెప్పుకునే పరిస్థితి ఉంది. కానీ చిరకాల వాంఛ అధికారంలో బాధ్యత లేకపోయినా ఏది లేకపోయినా సొంత నిధులతో ఉన్న పరిస్థితులు గమనించి కాట శ్రీనివాస్ గౌడ్ గారు మాకు ఇచ్చినందుకు మరొకసారి కాలనీ వాసుల తరఫున, పిల్లల తరఫున, పెద్దల తరఫున, అందరి తరఫున శిరస్సు వంచి ఆయనకు నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఆయనకు చేసే గుణం ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ పెద్దలు కానీ పార్టీ మంత్రులు కానీ ఆయనకు సరి అయినటువంటి హోదా కల్పించలేదని చెప్పి మేము కూడా బాధపడుతున్నాం. భవిష్యత్తులో ఆయన మాకు ఏం హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో ఆయనకు మంచి పదవితో వచ్చి మా కాలనీలో ఆయన ఏ కార్యక్రమం చేసినా ఏ స్టేజ్ మేము ప్రత్యేకంగా ఆయన ఆహ్వానించి సత్కరించి అప్పుడు మాత్రం ఆయనతో పని తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో మేము అన్నకు ఒకటే విన్నవించాం. మాకు ఎందుకంటే ఈ పార్క్ విషయంలో అన్న మాకు గతంలో హామీ ఇచ్చిండు, కానీ ఆ స్థలం మాకు ఇంకా క్లారిటీ క్లియర్ రాలేదు. నేను ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వెంచర్ ఓనర్తో మాట్లాడితే రాధాకృష్ణ గారు లేదండి నేను కొద్దిగా మీకు చూపిస్తా, ఇప్పుడు మాత్రం అది కాదు అని మళ్ళీ మభ్యపెట్టే కార్యక్రమానికి వచ్చిండు. మళ్ళీ ఒకసారి ఆయన పిలిపించి అన్నగారు కూర్చోబెట్టి ఏదైతే పార్క్ మాకు వంద గజాలు అది మా స్థలం ఉందో దాన్ని కూడా మేము తీసుకోవడానికి అన్న ద్వారా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏదైతే ఇక్కడ మేము ఆల్రెడీ పి పిహెచ్సి ఇక్కడ ఉంది మాకు ఉన్న కూడా మా కాలనీకి సరిపడ స్థలం లేకపోయినా గతంలో ఉన్నటువంటి నాయకులు దీన్ని ఖచ్చితంగా పిహెచ్సి ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని మేము అడ్డుకున్నా కూడా కొంతకాలం ఆగింది, మళ్ళీ ఈ మధ్యలో స్టార్ట్ చేస్తున్నారు. నేను సీనియర్లకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మీ చిన్న చిన్న పనులు ఇప్పుడు మాకేం వద్దు, మాకు ఆ కమ్యూనిటీ స్థలం ఏదైతుందో దాన్ని ఇప్పించి మీరు ఇప్పిస్తే మీ రుణం తీర్చుకోమని చెప్పి ఈ సందర్భంగా కాలనీవాసుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నా. దానికి ఇక్కడ ఎవరి చేత కాదు, ఒక్క దామోదర రాజనరసింహ, ఎందుకంటే ఆయన ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన పరిధిలో ఉన్నది ఇది ఖాళీ స్థలం, ఖాళీ చేయండి అని చెప్పి.